59 జీవో క్రింద డబ్బులు చెల్లించిన అర్హులైన వారి ఇళ్లను అప్పటి నిబంధనల ప్రకారం వెంటనే క్రమబద్ధీకరించాలని బొల్లారం BJP పట్టణ శాఖ అధ్యక్షుడు కేజేఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి డిమాండ్ చేశారు. పాత మున్సిపల్ కార్యాలయం ముందు ఉన్న గాంధీ విగ్రహం వద్ద ఒకరోజు నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 2016, 2018, 2023 సంవత్సరంలో ఎంతో మంది పేద ప్రజలు 59 జీవో క్రింద తమ ఇళ్లను క్రమబద్ధీకరణ కోసం డిడీలు కట్టారని, క్రమబద్ధీకరణ చేయకపోవడంతో పేద ప్రజలు రోడ్డున పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై అటు బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ పట్టించుకున్న పాపాన పోలేదని, అందుకే ఒకరోజు నిరాహార దీక్ష చేస్తున్నానని ఆయన తెలిపారు. నెల రోజులలోగా ఈ సమస్యను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని ఆయన హెచ్చరించారు.
ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే పేదవాళ్లకు ఇల్లు పట్టాలు ఇస్తామని చెప్పి 58 జీవో, 59 జీవో రెండు జీవోలు ఓపెన్ చేసి 58 జీవో అనేది ఫ్రీ అని చెప్పారు, 59 అనేది డబ్బులు కట్టాలని చెప్పారు. చాలామంది పేదవాళ్ళు 59 జీవో కడితే లోను రావడం జరుగుతుంది, లేదా పిల్లలు చదువుకోవడం కానీ ఏదైనా పెళ్లి చేస్తే అప్పుకు లోన్ పెట్టుకుంటూ వస్తుందని చెప్పి 59 జీవోకు చాలామంది అప్లికేషన్ పెట్టుకున్నారు. 1936 మంది అప్లికేషన్ పెట్టుకుంటే దాంట్లో 900 చిల్లర టీఆర్ఎస్ జెండా పట్టుకొని తిరిగిన వాళ్ళకి, ఆ నాయకులు చెప్పిన వాళ్ళకి మాత్రమే పట్టా సర్టిఫికేట్లు రావడం జరిగింది 59. మిగతా వాళ్ళంతా ఏ తెలంగాణలో పుట్టిన వాళ్ళు కారా అంటే టీఆర్ఎస్ జెండా పడితేనే పట్టా సర్టిఫికేట్ ఇస్తారా? ఇది ఎక్కడ న్యాయం? దీని మీద మేము గతంలో 2022లో ఒకరోజు దీక్ష చేయడం కారణం, గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ మాయమాటలు చెప్పి 59 జీవో ఓపెన్ చేసి ప్రజల నుంచి డబ్బు కట్టించుకోవడం జరిగింది. వాళ్ళకు ఎలాంటి పట్టా సర్టిఫికేట్ ఇవ్వలేదు. మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి విన్నపిస్తున్నాం, ఏదో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందో అలా చేయకుండా ప్రజలకు 59 జీవో ప్రకారం సర్టిఫికేట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. 30 రోజులు గడువిస్తాం. 30 రోజుల్లో ఈ పట్టా certificate.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.